ఏమ్రా గుల్ఫామ్, ఏం గురాయిని చూస్తున్నావు? భయపెట్టినీగా నారాజేనా? ఓహో, చాలా మందిని చూసినాంలే బిడ్డ. ఏం మునిమాణిక్యం చూసినావా? వాళ్ళు గురాయిని చూస్తుండే బిడ్డ, మన లెక్క తెలియదు. ఆహా, వినాలి. వీరమల్లు మాట చెప్తే వినాలి. అబనా సుబనా కొట్ట. మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి. ఉత్తది కాదు మాట తత్తర పడక, చిత్తములో నా చిన్న ఒద్దికుండాలి.
మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి.
ఈతమాను ఇల్లు కాదు, తాటిమాను తావు కాదు.
ఈతమాను ఇల్లు కాదు, తాటిమాను తావు కాదు.
తగిలినోడు మొగుడు కాదు, తగరము బంగారు కాదు. అందుకే మాట వినాలి గురుడా, మాట వినాలి,
మాట వినాలి, మంచి మాట వినాలి.
ఆకులేని అడవిలోన అరరే మేకలన్నీ మేయవచ్చు. సద్దులేని కోనలోన కొండ చర్య కూలవచ్చు. మాట దాటిపోతే మర్మము తెలియకపోతే, మాట దాటిపోతే మర్మము తెలియకపోతే పొగరుబోతు తగురుపోయి కొండను తాకినట్టు. అందుకే మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి.
మాట వినాలి గురుడా, మాట వినాలి, మాట వినాలి, మంచి మాట వినాలి.